B R న్యూస్కి స్వాగతం. పాస్టర్ ప్రవీణ్ మృతి పట్ల పర్చూరులో శాంతి ర్యాలీ. క్రైస్తవ ప్రబోధకుడు పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతి పట్ల ఆయనకు నివాళులు అర్పిస్తూ పర్చూరులో క్రైస్తవ సోదరులు శాంతి ర్యాలీ నిర్వహించారు. ఆదివారం స్థానిక అంబేద్కర్ నగర్ చర్చి, నాగులపాలెం లూథరన్ చర్చీల నుండి బొమ్మల సెంటర్ వరకు ర్యాలీ చేశారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆకాంక్షించారు. మిస్టరీగా ఉన్న ప్రవీణ్ మృతిపై ప్రభుత్వం విచారణ జరిపించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సేవా సమితి సభ్యులు వడ్డిముక్కల అబ్రహాం, నలిగల కిషోర్, పర్చూరు, నాగులపాలెం లూథరన్ చర్చి పాస్టర్లు జోసెఫ్ కేరీ, చంద్రపాల్, నెహ్రూ నగర్ పాస్టర్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
సంఘాలు కలిసి శాంతి ర్యాలీని
దేశంలో మనం జీవిస్తున్నాం. మత ప్రమేయం లేని రాజ్యాన్ని లౌకిక రాజ్యం అని అంటారు. అలా.
సంఘీభావం తెలుపుకోవడానికి వచ్చిన ప్రతి వారు కూడా క్రైస్తవులు ఆయన ప్రేమను పంచాడు. రెండు ఇతరులని క్షమాగుణము. మరి ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారు. అయితే ఏమైనప్పటికీ కూడా ప్రభువుని నిద్రించిన.
ప్రత్యేకమైన స- ఈ ర్యాలీ యొక్క ప్రాధాన్యత మరి మొన్న జరిగిన సన్నివేశం, ఈ ప్రవీణ్ పగడాల వారి యొక్క మృతికి మరి మేమందరం కలిసి సంఘీభావము తెలియపరుస్తున్నాము. అనేకమైన సంఘాలన్నీ కలిసి ఈరోజు మరి ఈ యొక్క బొమ్మల సెంటర్లో, పర్చూరు బొమ్మల సెంటర్లో మరి దైవజనులే, పెద్దలు, అలాగే స్త్రీలు, పురుషులు అందరం కలిసి మరి ప్రవీణ్ పగడాల వారికి మరి వారి శాంతి ర్యాలీలో మేము పాల్గొనడం అనేది మరి దేవునికి మహిమకరమైనది. ఒక మాటలో చెప్పాలంటే ప్రవీణ్ పగడాల గురించి ఒక మాట చెప్పాలంటే ఆయన ఎంతో దయామయుడు. ఎందుకంటే పేదలను, సామాన్యమైన పేదలను తన గృహంలో పెట్టుకుని మరి వారు పోషించడం అనేది గొప్ప ధన్యత. అంతేకాకుండా తాను మాట్లాడిన ప్రతి మాటలో కూడా భావయుక్తమైన మాటలు మాట్లాడిన ప్రవీణ్ పగడాల మరి వారి యొక్క జీవితము ఎంతో ధన్యతకరమైన జీవితంగా ప్రభునందు నిద్రించిన మరి వారు వారు విడిచి వెళ్ళిన వారి సతీమణి చాలా గొప్పది. జెస్సికా వారు మరి ఎంతగానో ఆమె తన భర్త పోయిన బాధ ఎంత ఉన్నప్పటికీ కూడా మనోధైర్యంతో వారు వారిద్దరు కుమార్తెల బిడ్డలు కూడా ఈ యొక్క పరిచర్యను అలా కొనసాగిస్తానని ఎంతో క్షమాగుణము కలిగిన వ్యక్తులుగా మేము చూడగలుగుతున్నాం. అఫ్కోర్స్ ఈ మరణము మరి అది మిస్టరీగానే ఉన్నది. అది ప్రభుత్వం వారు తేల్చే వరకు ఏది అయినప్పటికీ కూడా వారి యొక్క మృతి మా అన్న- అందరి జీవ హృదయాల్లో కలత వేసింది.